యెషయా గ్రంథము అరవై పదిహేడవ వచనాన్ని లేఖన భాగంగా తీసుకుంటున్నాం. నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చున్నాను, ఇనుమునకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చున్నాను. సమాధానము నీకు అధికారులుగాను నీతిని నీకు విచారణకర్తలుగాను చేయుచున్నాను. మనం సృష్టికర్తని దేవుని చేపట్టుకొని జీవిస్తున్నట్లయితే ఇదిగోండి ఈ వాగ్దానాలన్నీ మీ పట్ల నెరవేరుతాయి. ఈ సంవత్సరం ఈ వాగ్దానాలు మీ పట్ల యేసునామములో నెరవేరునుగాక. అయితే మాకు దానికి ఒక కండిషన్, మనం ఎవరు చేపట్టుకోవాలి? దేవుని చేపట్టుకొని నడవాలి. మొదటిగా చూద్దాం, ఇత్తడికి ప్రతిగా ఏమిస్తా అంటున్నాడంటే బంగారం ఇస్తాను. ఇత్తడి విలువ తక్కువ, బంగారం విలువ ఎక్కువ. ప్రస్తుతానికి మన స్థితి, మీకున్న ఆత్మీయ స్థితి కావచ్చు, భౌతిక స్థితి కావచ్చు, మరి ఆర్థిక విషయాలు కావచ్చు, మీకున్నటువంటి ఘనత కావచ్చు. అది ఇత్తడికి ఉన్నటువంటి ఘనత, ఇత్తడికి ఉన్నటువంటి స్థాయి, ఇత్తడికి ఉన్నటువంటి విలువ మీకుంటే దేవుడు దానికి బదులుగా బంగారమును అన్నాడు. అంటే ఇత్తడి నుండి బంగారంగా మారినప్పుడు ఆ ఇత్తడిగా ఉన్న స్థానం కన్నా కూడా బంగారు స్థానానికి విలువ ఎక్కువ, దానికి ఘనత ఎక్కువ, దానికి మహిమ కూడా ఎక్కువ. ఇత్తడికి ఉన్న మహిమ కన్నా బంగారానికి మహిమ ఎక్కువ. మహిమ నుండి మహిమలోనికి నేను మిమ్మల్ని నడిపిస్తాను అన్నాడు. ఘనత నుండి ఘనతలోనికి, లేదంటే కృప నుండి కృపలోనికి నడిపించే దేవుడు మన దేవుడు. ఆమేన్. సో ఈ సంవత్సరం ఎవరైతే దేవుని చేయి గట్టిగా పట్టుకొని ఆయనతో నడుస్తారో, ఆయన వాక్యానుసారంగా జీవించాలని ఇష్టపడతారో, దేవుణ్ణి సంతోషపరిచేవారుగా నిర్ణయం తీసుకుని జీవిస్తారో వారికి ప్రభు ఇచ్చిన వాగ్దానం, ఇత్తడిగా ఉన్న మీ స్థాయి, మీ స్థితి, మీ విలువ బంగారానికి ఉన్న స్థాయికి, బంగారానికి ఉన్నటువంటి విలువకు మార్చబడుతుంది. ఆయన యందు భయభక్తి కలిగి జీవిస్తున్న వారి జీవితాలను ఇలాగున ఆశీర్వదించునుగాక.